Welcome to our channel, Godavari Kids World.
Hi పిల్లలు, మన ఫార్మ్కి స్వాగతం. ఈరోజు మనం కొన్ని ఫార్మ్ జంతువులను కలుసుకోబోతున్నాం. వాటి పేర్లను ఒక్కొక్కటిగా చూద్దాం. ఇది ఆవు. ఆవు మనకు పాలు ఇస్తుంది. ఆవు తాజా పచ్చి గడ్డి తింటోంది. ఆవులకు గడ్డి తినడం చాలా ఇష్టం. అవి మనకు ప్రతిరోజూ పాలు ఇస్తాయి. రైతు ఆవు నుండి పాలు పితుకుతున్నాడు. ఇది గేదె. గేదెలు కూడా పాల జంతువులు. అవి చిక్కటి పాలు ఇస్తాయి. గేదె తాజా పచ్చి గడ్డి తింటుంది. గేదెలకు గడ్డి తినడం చాలా ఇష్టం. అవి మనకు చిక్కటైన రుచికరమైన పాలు ఇస్తాయి. తింటున్నప్పుడు గేదె ఎంత శాంతంగా మరియు బలంగా ఉందో చూడండి. రైతు గేదె నుండి పాలు పితుకుతున్నాడు. ఇది మేక. మేకలు మనకు పాలు మరియు మాంసం ఇస్తాయి. మేక పచ్చని ఆకులను తింటోంది. మేకలకు తాజా ఆకులు, మొక్కలు అంటే చాలా ఇష్టం. ఇది ఒక గొర్రె. గొర్రెలు మనకు బొచ్చు మరియు మాంసం ఇస్తాయి. గొర్రె తాజా పచ్చని గడ్డిని తింటోంది. తిన్న తర్వాత అది పొలంలో కొంచెం విశ్రాంతి తీసుకుంటోంది. ఇది కోడి. కోళ్లు మనకు గుడ్లు మరియు మాంసాన్ని ఇస్తాయి. కోడి గింజలు తింటోంది మరియు కోడిపిల్లలు దగ్గరలో తింటున్నాయి. ఇవి కోడి గుడ్లు. ఇది బాతు. బాతులు కూడా మనకు గుడ్లు, మాంసం ఇస్తాయి. బాతులు చెరువులో కలిసి ఆడుతూ ఈత కొడుతున్నాయి. బాతు పిల్లలు గుడ్ల నుండి బయటకు వస్తున్నాయి. దీనిని పొదగడం అంటారు.
ఇది గుర్రం. గుర్రాలను స్వారీ చేయడానికి మరియు బరువులు మోయడానికి ఉపయోగిస్తారు. గుర్రం పొలంలో స్వేచ్ఛగా నడుస్తూ పరిగెడుతోంది. గుర్రపు స్వారీ సరదాగా మరియు ఉత్సాహంగా ఉంటుంది. రైడర్ ఎలా సురక్షితంగా కూర్చుంటాడో మరియు గుర్రంతో పాటు ఎలా కదులుతున్నాడో చూడండి. ఇది గాడిద. గాడిదలు రైతులకు బరువులు మోస్తూ సహాయం చేస్తాయి. గాడిద తన వీపుపై బరువులు మోస్తోంది. ఇది ఒంటె. ఒంటెలను ఎడారి ఓడ అని పిలుస్తారు. అవి పాలు ఇస్తాయి మరియు రవాణాలో సహాయపడతాయి. ఇక్కడ ఒంటె ఒక వ్యక్తిని తన వీపుపై మోసుకెళ్తోంది. ఒంటెలు చాలా బలంగా ఉంటాయి మరియు ఎడారిలో చాలా దూరం నడవగలవు. ఇది పంది. పందులు మాంసం కోసం పెంచే జంతువులు. దుమ్ముతో నిండిన పొలంలో పందులు తింటున్నాయి. పందులు ధాన్యాలు మరియు మిగిలిపోయిన వాటిని తినడానికి ఇష్టపడతాయి. ఇది టర్కీ. టర్కీలు మాంసం కోసం పెంచబడిన పెద్ద పక్షులు. అది వృత్తాకారంలో ఎలా తిరుగుతుందో చూడండి. టర్కీలు కదలడానికి మరియు చుట్టూ చూడటానికి ఇష్టపడతాయి. ఇది కుందేలు. కుందేళ్లు మృదువైన, అందమైన జంతువులు మరియు కొంతమంది రైతులు వాటిని మాంసం కోసం పెంచుకుంటారు. కుందేలు సంతోషంగా తాజా పచ్చని గడ్డిని తింటోంది. కుందేళ్లు ఆకులు మరియు గడ్డిని కొరుకుతూ తినడం ఇష్టపడతాయి. కాబట్టి పిల్లలు, ఈరోజు మనం పన్నెండు ఫార్మ్ జంతువుల గురించి నేర్చుకున్నాము. మీకు ఇష్టమైనది ఏది? మళ్ళీ కలుద్దాం. Bye bye.
Thank you for watching. Please like, share and subscribe.